భద్రాచలం పట్టణంలో పవర్ బాయ్స్ ఆధ్వర్యంలో శ్రీ వరసిద్ధి వినాయక అష్టమ నవరాత్రి మహోత్సవంలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సాయంత్రం కుంకుమ పూజ కార్యక్రమం వైభవంగా జరిగింది. పట్టణంలోని మహిళలు మండపం వద్దకు వచ్చి స్వామివారి ఎదుట కుంకుమ పూజలు ఆచరించి భక్త శ్రద్ధలతో తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఆలయ కమిటీ మహిళలు సభ్యులు మహిళలకు ద్రవ్యాలను ఉచితంగా పంపిణీ చేశారు. కార్యక్రమంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి ఆశీర్వాదాన్ని అందుకున్నారు.
స్థాన ఫల ప్రాప్త్యర్థం మమ ఇహ జన్మని జన్మాంతరేషు కృత పాతక మహా వ్యతిక్రమణ బ్రాహ్మణ దూషణ దైవ గణపతి దగ్గర అక్షతలు పూజ చేస్తూ ఉండండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఓం ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణి హిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతీ వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో నమో నమః. అయం ముహూర్త శుభ ముహూర్తో వస్తూ ఒకసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి ఎదురుగా గణపతికి. ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే గంగా గోదావరియోర్మధ్యదేశే దండకారణ్యే శ్రీరామదివ్యక్షేత్రే అస్య యజమానస్య గోత్రోద్భవస్య పరశుపగోత్రస్య పరమేశ్వర శర్మానామధేయస్య లోకకళ్యాణార్థం విశ్వశాంత్యర్థం క్రియమాణే అస్మిన్నో. మా ఎవరి వాళ్ళు గోత్రాలు ఒకసారి గట్టిగా పైకి చెప్పుకోండి. మీ గోత్రము, మీ యొక్క దంపతుల పేరు, మీ వారి పేరు, తర్వాత మీ పేరు, పిల్లల పేర్లు, మీ కుటుంబ సభ్యుల పేర్లు అలా చెప్పుకోండి. పెద్దవాళ్ళు ఉన్నట్లయితే ముందుగా వాళ్ళ పేరు అనుకుని మీ గోత్రం చెప్పుకుని తర్వాత మీరు మీ పిల్లల పేర్లు పెట్టు.